హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే కొబ్బరి రొట్టె అండి. ఫ్రెండ్స్, కొబ్బరి రొట్టె కోసం ముందుగా నేను ఈ గ్లాస్ తోటి గ్లాసుడు మినపగుళ్ళని ఇక్కడ వరకు బియ్యాన్ని నానబెట్టుకున్నానండి. మనకి బియ్యం కంటే మినపగుళ్ళు అనేవి కొంచెం ఎక్కువ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకుని ఇలాగ శుభ్రంగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీనికి సమానంగా కొలత కొబ్బరి చెక్క ఉంటుంది కదా, దాంట్లోని హాఫ్ చెక్కని ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, మనం కొబ్బరి రొట్టె కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా మిక్సీ జార్ తీసుకున్న తర్వాత దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మినపగుళ్ళని వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలాగా మిక్సీ జార్లోకి మనం పప్పుని బియ్యాన్ని వేసేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం సరిపోతుంది. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా తక్కువగానే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మెత్తగా అవ్వకుండా ఒకసారి మిక్సీ పట్టేసుకుని దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దీంట్లోకి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే బెల్లం అండి, నేను ఏ కప్పుతో అయితే పప్పును నానబెట్టుకున్నానో ఆ కప్పుతోటి కప్పు బెల్లాన్ని వేసేస్తున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. 2 యాలకులండి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ మూత పెట్టేసుకుని మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని చూపిస్తున్నానండి. కన్సిస్టెన్సీ అనేది ఫ్రెండ్స్ ఈ విధంగా ఉండాలండి. మనం ఫస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఉందండి. లేకుంటే మామూలుగా మీరు బెల్లం యాడ్ చేసేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుందండి. మరి అలా ఉన్నా బాగోదండి రొట్టె, ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి కొబ్బరి రొట్టెకి పిండి అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి రొట్టెని వేసేసుకుందామండి. ఫ్రెండ్స్, కొబ్బరి రొట్టె కోసం నేనైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని నేను మూకుడు పెట్టుకున్నానండి. కొబ్బరి రొట్టె అనేది మూకుడిలో వేసుకుంటేనే బాగా వస్తుందండి. మూకుడు వేడైందండి. దీంట్లోకి మనం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువ అవసరం లేదండి, లైట్గా వేసుకొని మూకుడంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మూకుడంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకొని కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పిండిని వేసుకోవాలి. కొంచెం మందంగానే వేసుకోవాలండి, పలుచగా వేసుకుంటే అది రొట్టె అవదండి, అట్ట అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది వేడైంది. ఫ్రెండ్స్, మనకి మూకుడు వేడే వరకు హైలో పెట్టుకొని మంట ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం రొట్టె వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి సౌండ్ రావాలి రొట్టె వేసినప్పుడు. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు సిమ్లో పెట్టేసాం కదా, దీని మీద మూత వేసేసుకుంటే మనకి ఆటోమేటిక్గా రొట్టె కాలిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మూత వేసుకుని మనం రొట్టె కాల్చుకోవాలండి. రొట్టె కాలితే ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుందండి. మీకు చూపిస్తానండి కాలిన తర్వాత. ఫ్రెండ్స్ చూడండి, చుట్టూ రెడ్గా అయిపోయింది కదండి, బ్రౌన్గా వచ్చేసింది. అప్పుడు మనకి రొట్టె కాలినట్టండి. మనం దాన్ని ఇలాగా తిరగేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. ఇది మామూలు రొట్టె కాదండి, మన అమ్మమ్మల కాలం నుంచి వాళ్ళు ఎక్కువ ఈ రొట్టెనే పెడుతూ ఉండేవారండి. మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నానండి ఈ రొట్టె నేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ విధంగా చుట్టూ ఆయిల్ వేసేసుకొని మరొకసారి మూత వేసేసుకొని అటువైపు కూడా కాలే వరకు మనం కాల్చుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దామండి. రెండో వైపు కూడా కాలిపోతుంది. మనం ఒకసారి ఇలాగా అట్లకాడతోటి తిరిగేయాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంకొకసారి రెండో వైపు కూడా కాల్చుకుందాం. పైన కాలిన లోపల కొంచెం పచ్చి ఉంటుంది కదండి, అది ఇప్పుడు కాలుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దామండి. ఈ విధంగా ఒక పక్క తిరిగేసుకుంటే ఫ్రెండ్స్ చూడండి, కొబ్బరి రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి కొబ్బరి రొట్టెని తీసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కాలిందో. ఫ్రెండ్స్, కొబ్బరి రొట్టెని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసానండి. ఫ్రెండ్స్, ఇది చల్లారిన తర్వాత తినండి, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను చేసిన కొబ్బరి రొట్టె కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.